Welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. ఎట్లా ఉన్నారని, ఎట్లా ఏంటిది మా మా బాధలేందో మా పాటలు ఏందో చూస్తున్నారు కదా. ఇంతకుముందు వీడియోలో చూశారు కదా. ఇప్పుడు మేము నెక్స్ట్ ఈ వీడియోలో మేము ఏం చేస్తున్నాం, ఏం ఏం చేపి మేము చేస్తున్నామా, వేరే వాళ్ళతో చేపిస్తున్నామా, ఎట్లా ఉన్నాం, ఏంటిది ఒకసారి చూడండి. మీరు కూడా కొంచెం సజెషన్స్ ఇవ్వండి మంచిగా, కొంచెం వ్యూస్ కానీ మీ సజెషన్స్ లైక్లు కొంచెం ఇవ్వండి ప్లీజ్. ఓకే, ఒకసారి వీడియోలోకి వెళ్దామా? Let's go now.
తిన కొంచెం
అయినా లైట్ తీయపోయినా నేను ఖాయం చేస్తా, పట్టుకో
ఉమ్.
ఖాయం.
ఉమ్.
బా కొద్దిగా కొద్దిగా లేవాలి అక్కడ.
అదేనా? ఉహు.
ఖాయమా?
ఉమ్.
ఏ
ఆ గోలి
అబ్బా మషానా తమాషానా?
అన్నిటి ఇది కరెక్ట్ ఇగో ఈడ ఉంది చూడు, కరెక్ట్.
ఓయ్ మషానా తమాషానా అంటే
ఒకటేసరిగా సెటా సెటా ఇంకేం పెట్టేది లేదు, పైన పెట్టేది పెట్టాలా?
ఉమ్.
కరెక్ట్ కూర్చున్నది. అది
నిన్ను సతాయించిన దగ్గర ఇదంతా ఒక రోజు అంతా
నేను కలిపినా లేదా ఇంతకు? మళ్ళీ ఒకసారి పట్టు.
కలిసింది కలిసింది కీట కడుతుంది కరెక్ట్గా.
ఏమో మరి మళ్ళీ ఒకసారి పట్టు.
అది అవుతుంది.
మళ్ళీ అంటే చూడు రాదు ఒకసారి.
చూద్దాం. ఎట్లా వచ్చిందంటే దర్వాజాలు అనేది దర్వాజాలు అనేది అదరవదర చేసినప్పుడు క్రాస్ వెళ్ళిపోతాయి.
బరాబర్ ఉంది.
ఇటు రావాలి ఇప్పుడు దర్వాజా, ఇటు రావాలి, ఇది ఇటు పోవాలి, దాని కింద కొంచెం బెంచ్ రావాలి,
దొరుకుతానికి రావాలని వస్తుంది. బెచ్చ పెడితే లెవెల్ పోతుంది.
లెవెల్ పోతుంది.
ఈ పనులు నమ్ముకుంటే, పనులను నమ్ముకుంటే ఏమవుతుందంటే ఈరోజు వస్తా, రేపు రేపు వస్తా, ఎల్లుండి అనుకుంటా ఉన్నారు. ఇంక వచ్చి రాని పనులతో ఇంకా ఏదో అని నేనే అన్ని పనులు నేనే చేసుకుంటున్నాను. ఇక నాకు రానిది అనేది ఏమైనా ఉంటే ఇక వాళ్ళతో చెప్తున్నా. పెయింటర్ని అడిగిన, ఆ యాక్చువల్గా పెయింటర్ని మాట్లాడితే వస్తానా వేసిపోతా అన్నాడు. వస్తా అని చెప్పేసి ఏం చేసిండు, వాళ్ళకి జాతర ఉందంట ఊర్లో, నేను జాతర ఎక్కబోతున్నా అన్నాడు. ఇంకేం చేయాలి, ఇక ఇంకెవరిని దేవులాడుకు రావాలి, వాడు వచ్చినా కానీ వాడు వేస్తాడో ఏదో తెలియదు. ఇంక ఏం చేయాలన్నట్లు లాస్ట్కి ఇక ఆ పెయింట్ నేను మా మిస్సెస్ కలిసి ఇంట్లో పెయింట్ వేసిన వచ్చింది అన్నట్లు. తర్వాత దీనికి ఏదో అండ్ వాడిని అడుగుతున్నా, పెయింట్ షాప్కి వెళ్తే ఏం వేయాలి, ఎట్లా వేయాలి, ఏం కలపాలి, ఎంత కలపాలి అని చెప్తే ఏదో వేసేస్తున్నా. ప్రైమరీ వేసేసినాక దీనికి పెయింట్ వేసి ఇక లాస్ట్కు కార్పెంటర్ని పిలిపించి డోర్లు ఫిట్ చేస్తే ఈ వర్క్ కంప్లీట్ అవుతుంది. అబ్బా మరీ చాలా టూ మచ్గా ఉంది, ఒకరిని మించి ఒకరు ఉన్నారు. పని వాళ్ళని పట్టుకున్నామంటే ప్రాణాలు పోవాల్సిందే. ఎందుకంటే వారు వస్తామని వాడు వచ్చి పని చేసేంత వరకు కష్టమే ఉంది. పెద్ద పెద్ద పనులు అంటే వస్తారు కానీ చిన్న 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 పనులకు రారు సామాన్యంగా. ఆ ఏముందిలే అంటారు, మళ్ళీ రామని గట్టిగా చెప్పరు. వస్తా ఇప్పుడు వస్తా, మధ్యాహ్నం వస్తా, సాయంత్రం వస్తా, ఆ సాయంత్రం రాడు, పొద్దుగాల రాడు, లాస్ట్ పుణ్యకాలం కదా పుస్తకం అంటారు. అందుగురించి ఇంకా ఇవన్నీ ఎందుకు నేనే చేసుకున్నాను చేసిస్తున్నా. ప్రైమరీ ఒకసారి అలా రెండుసార్లు వేయాలా ప్రైమరీ కూడా?
రెండు సార్లు
ఇప్పుడు వేసి ఒక అరగంటకు చేస్తే ఆరిపోతుంది కదా.
ఆరాల ఆరు
మరి ఇప్పుడు వేసేసిన మళ్ళీ ఒక అరగంటకు మళ్ళీ వేసేస్తాను.
మళ్ళీ
అయితే నేను ఒకటిసారి ఒకటే కోటింగ్ అనుకుంటున్నా.
రెండు
నేను అడిగినా వాడిని ప్రైమరీ ఒక చౌకటి ఎంత పడుతుంది అంటే హాఫ్ లీటర్ పడుతున్నాడు. చూస్తే నాకు ఇంత అయిపోయింది ఏంది మళ్ళీ అని అనుకుంటున్నా. అయితే రెండుసార్లు వేయాలి ప్రైమర్ కూడా వేసి పెయింట్ ఒకసారి
అక్కడ కూడా ఉందా?
అక్కడికి వెళ్ళి ప్లాస్టిక్ ఫ్రేమ్తో సహా ఫిట్ చేయించేస్తాను.
మళ్ళీ ఏదో
ఏదో ఈరోజు వచ్చేసి ఫిట్ చేపియాలి ఎట్లనే. ఈరోజు సాయంత్రం వరకు ఆరిపోతే కార్పెంటర్ ఫిట్ చేసి డోర్ ఫిట్ చేపిస్తే వాళ్ళు వచ్చేస్తారు రేపు.
రేపు పిలుచుడే ఇక.
వాళ్ళు ఇస్తే ఇంకా కార్పెంటర్ వచ్చి కార్పెంటర్ వస్తాడో మళ్ళీ వాడికి వేరే పని ఏమైనా ఉందో.
డాడీ అయిపోయింది. వైట్ వైట్ ఎండిపోయిందా?
ఎండింది వేసేసిన. మళ్ళీ కార్పెంటర్ పిలవాలి కదా, మనకు టైం లేదు. ఏదో ఒకటి పూసేసి ఇంకా ఆయన వచ్చేస్తే డోర్లు పెట్టేస్తాడని మళ్ళీ సెకండ్ కోటింగ్ వేయాలి నాన్న.
ఎప్పుడు వేస్తావు మరి సెకండ్ కోటింగ్?
ఆ డోర్లు పెట్టినాక వేస్తా.
ఆహా,
బోరలే బోర్డు పడతాయి కదా.
I think అయిపోతుందా ఇప్పుడు? మరి ఇంకో డోర్ తేవాలన్నావు, అదెప్పుడు?
అది మామ సస్పెండ్ జయమామ కార్ తీసుకుంటే తీసుకొస్తా అన్నాడు, తీసుకొస్తా.
వస్తావు అన్నాడు. మరి మామ తెస్తాడా నేను తీసుకుపోను అర్థం కాదు.
గ్యాపులు రాకుండా మంచిగా. డాడీ నువ్వు ఇట్లా వేస్తుంటే నాకు మంచిగా ఉంది తెలుసా, నువ్వు కష్టపడుతుంటే.
అదే
ఆహా ముఖానికి ఇంత అంత రుద్దుకుంటున్నావు ఓ డాడీ, ముఖానికి రుద్దుకున్నావు. సర్లే మా డాడీ సీరియస్గా వేస్తున్నాడు పాపం. మొన్న ఆడ అందకున్నా కూడా బైక్ ఎక్కి మరీ వేసిండు, భయపడుకుంటానే పాపం.
భయపడుకున్నాడు, కాల ఎరిగిందనుకో
ఏముంది
అదే ఏముంటుంది,
నేను తీసుకొచ్చి కింద షాప్లో కూర్చోబెడతామా? ఏముంది,
ఏ రోడ్డు మీద కూర్చోబెట్టమంటే అడుకొస్తుంది.
వద్దులే వద్దులే వద్దులే, ఆ కర్మ రానియంలే డాడీ.
అమ్మ
మొత్తం పెయింటింగ్ అంతా వేసిండు, గీ డోర్కి ఇంత వేస్తే అమ్మాయి పని అయిపోయినట్టే. ఇంకా లోపలికి పోయిండు కలర్ వేసుకొని. ఓ డాడీ ఎట్లా వేస్తున్నావు చెప్పు నాకు,
ఇది కొంచెం కలపాల నాకు తెలియదు నాన్న, అసలు వీటి గురించి తెలియదు.
తెలియందే వేస్తున్నావా నానా?
ఏదో ఒకటి రుద్దుతే అయిపోయా.
కానీ స్మెల్ బాగుంది daddy, petrol smell, petrol smell వస్తుంది.
చెప్పండి, వాడు వాడిని షాప్ వాడిని అడగాలి ఎంత కావాలన్నా ఎంత అవుతాడో. వాడు ఏకంగా పావు లీటర్ సరిపోయేదానికి అర లీటర్ ఇచ్చిండు వాడు.
మరి అవును, వైట్ పెయింట్ హాఫ్ లీటర్ ఇచ్చింది, మరి సరిపోయిందా అది?
ఇది కూడా హాఫ్ లీటర్ ఇచ్చిండు.
వైట్ వైట్ పెయింట్ సరిపోయిందా ఎక్కువైందా?
ఎక్కువైంది, హాఫ్ పావు లీటర్ సరిపోయేదానికి వాడు హాఫ్ లీటర్.
డాడీ వాళ్ళు షాప్ వాళ్ళు డాడీ అమ్ముకోవాలి, అమ్ముకోవాలంటే నీలాంటి వాళ్ళు దొరికితే, బకరాలు దొరికితే ఇచ్చేయచ్చు.
కానీ వాడు తెలుస్తుండొచ్చు. ఇంకా సరే ఉంటే ఉంటుంది పట్టు, మన ఇంట్లో మన సొంత మిల్లైనా ఎక్కడ పోతుంది, దేనికో దానికి వేయడానికి వస్తుంది.
మా డాడీ ఈడ మిశ్రమాన్ని కలుపుతున్నాడు,
కొంచెం టర్పెంటైల్ వేస్తే కొంచెము
లూజ్ అవుతుంది అన్నం.
లూజ్ అవుతుంది, జారుతుంది.
మా అమ్మ ఏమాడ నిలబడి నన్ను వీడియో తీయక నైటీలు ఉన్నా అంటుంది. మా డాడీ చూడు ఎంత మంచిగా చేస్తున్నాడు, కష్టపడుతుంటే అటు నిలబడ్డది నిలబడ్డది చూడు. సరే డాడీ నువ్వు కష్టపడు, నేను పైకి పోయి సుఖపడతా, బాయ్.
బాయ్ నాన్న.
మా డాడీ మళ్ళీ సెకండ్ కోటింగ్ వేసిండు, వేస్తుండు, డోర్లు ఫిట్ చేసేసారు,
డోర్లు ఫిట్ చేసిండ్రు.
పని అయిపోయింది.
మొత్తానికి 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 కంప్లీట్ అయ్యింది అన్న.
డింకి చిక్కి డింకి చిక్కి.
మొత్తానికి ఎన్ని వారం పది రోజుల నుంచి ఒకటే ఎంటబడి వాళ్ళంట వీళ్ళంట పడి ఈరోజు డోర్లు ఫిట్ చేయడానికి కూడా అయిపోయింది.
ఇది ఒక్క కోటింగ్ వేసి ఇంక మొత్తం అయిపోయినట్టేగా పని.
ఎందుకంటే ఈరోజు డోర్లు ఫిట్ చేయకుండా వేసినాం అనుకో, మళ్ళీ ఒక కోటింగ్ వేసిన ఇంకొక కోటింగ్కి డోర్లు ఫిట్ చేసినాక వేద్దామని మొత్తానికి అయిపోయింది. నా అలవాటు లేని పనికి నాకు ఇలాంటివి అలవాటు లేదు, అసలు ఏంటివో ఎక్కడనో అనేది తెలియదు. మొత్తానికి వాళ్ళని వీళ్ళని పట్టుకొని అట్లా ఇట్లా చేసి మొత్తాన్ని వరకు కంప్లీట్ చేసిన. పెయింట్ కూడా నేనే చేసిన. ఒక పక్క ఒక చేసేసరికి ఇంకో పక్క అయిపోయేసరికి అది మంచిగా అనిపిస్తలేదు. ఎవరింట్లో మాది మన ఇంట్లో కాబట్టి మనకు బాగుంటుంది అన్నట్లు మళ్ళా పెయింట్ మొత్తం వేసుకున్నా. ఇక్కడ ఇది బాత్రూమ్ డోరు. ఇక బాత్రూమ్ డోర్ అయితే వాటర్ పోసేస్తే ఎట్లయినా ఖరాబ్ అవుతుంది అన్నట్లు లాస్ట్ టైం ప్లాస్టిక్ పెట్టి ఇవ్వలేదు, ఈసారి కావాలని ప్లాస్టిక్ పెట్టించాను. ఎందుకంటే వాటర్ పడ్డా సేఫ్గా ఉంటుందని. ఇది ఈరోజు ఇట్లా చేశాను. మొత్తానికి దాదాపు పది పదిహేను రోజుల నుంచి, పదిహేను రోజులు ఏంటి ట్వెల్త్ చౌకోటి ఆర్డర్ చేయడము, చౌకోటి తిరగడం, తిరిగినాక సరైన సరైన అతను దొరకక మన దగ్గరలో పెట్టుకున్నాను.
నియర్లీ వన్ మంత్ అనుకో.
అతని షాప్ ఎప్పుడు బంద్ ఉంది, సరే చుట్టూ తిరిగేసి వచ్చిన, సరే ఒకసారి చూద్దామని ఆ బోర్డు మీద ఆ నెంబర్ ఉండే, ఆ నెంబర్కి కాల్ చేస్తే సరే తను వచ్చిండు, మంచి రెస్పాండ్ అయ్యిండు. రెస్పాండ్ అయ్యి చేసిండు. చేసి రెండు రోజులు అంత లోపల మధ్యలో ఎలక్షన్స్ ఎలక్షన్స్ పోయి వచ్చినాక మేస్త్రీలు సతాయింపు, మేస్త్రీలు అటు ఇటు చేసి మేస్త్రీలను పట్టుకొని చేసేసరికి అయింది. ఇక మేస్త్రీలు అయిపోయినాక ఇది వన్ ఒక్కొక్కటి నుంచి లింకప్ అయి ఉంటుంది. ఒక వర్క్ చేసినాక ఇంకొక వర్క్, ఇంకొక వర్క్, ఒక్కొక్కరితోనే అయిపోయేది కాదు ఇది. ఇక మేస్త్రి పని అయిపోవాలి, అది మళ్ళా ఇతను మళ్ళీ రెండు మూడు సార్లు వాళ్ళు వేరే ఆర్డర్స్ పెద్ద పెద్దవి ఒప్పుకుంటారు, చిన్న చిన్న వాటికి రావాలంటే కూడా రాలేరు. సరే తనైతే మంచిగానే రెస్పాండ్ అయ్యిండు, తను మంచిగానే మాకు మంచిగా డోర్స్ ఇట్లా అన్నీ ఫిట్ చేసేసి చాలా మంచిగా అయిపోయింది. నేను మళ్ళీ మళ్ళీ thanks చెప్పాను. ఎందుకంటే ఇక మొత్తానికి ఈ హాలిడేస్లో మా పిల్లలు కూడా వెళ్ళలేదు, ఒక్కరిని ఉంటే నాకు మైండ్ పనిచేయదని పిల్లలను కూడా ఉంచుకొని ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. దాదాపు వన్ మంత్ ఇక్కడనే సెలవు సెలవులది గడిపేసిండ్రు. సరే దీని తర్వాత ఇంకా ఈ తర్వాత కొన్ని రోజులు పిల్లలు బయటికి వెళ్ళొస్తే వాళ్ళ మైండ్ కూడా కొంచెం ఫ్రీ అవుతుందని నేను కూడా వెళ్తాను.
ఇప్పుడు ఊరికిపోతాం, ఇంకా అయిపోయింది.
తర్వాత పిల్లలు పంపించేసి తర్వాత వెళ్ళాలనుకుంటున్నాను. ఇదండి ఈరోజు ఇది. కానీ పాత పనులకు మాత్రం దయచేసి అబ్బో పెట్టుకోవాలంటే అంత ఇంత కాదు. ఇక ఈ రకంగా అయిపోయింది. మొత్తానికి అనుకున్నది అనుకున్నట్టు చేసేసినాము, సాధించేసినాము అనమాట. మొత్తానికి డబ్బు మాత్రం నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంటుంది. ఒకటి పట్టుకుంటే ఇంకొకటి, ఒకటి పట్టుకొని చేపిస్తుంటే ఇంకోటి వెళ్తుంటుంది. ఏ సరే అట్లా వెళ్తాయని భయపడి చేయించకుండా ఉంటే ఈ టైప్ అయిపోయింది. చూశారు కదా, మేము ఎలా ఉన్నది ఏంటిది అని చూశారు. మీకు కూడా అలాంటివి ఏమైనా జరిగితే మాకు కూడా షేర్ చేయండి. ఇక ఏమైనా చేయించే ఎట్లా అంటే నాకు తోసింది నేను ఎట్లా చేశాను, మరి మీరేమన్నా ఎట్లా చేస్తారు ఏంటి ఒకసారి చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, వ్యూస్ పెంచండి ప్లీజ్. బాయ్. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye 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 bye.